P M C ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు రామ్జీ, రామ్జీ ఆయుర్వేద, మెయిన్ రోడ్, జగన్నాథపురం, కాకినాడ. ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో సిద్ధులకు సంబంధించినటువంటి సిద్ధవైద్యము, అలాగే దక్షిణ భారతదేశంలో అత్యంత ఉత్కృష్టమైనటువంటి వైద్య విధానాలలో శ్రేష్టమైనటువంటి వైద్య విధానం ఏదైతే ఉందో అదే సిద్ధవైద్యము. ఇటువంటి సిద్ధవైద్యం గురించి మనము అనేక ఎపిసోడుల్లో అనేక కొత్త కొత్త విషయాలు మనం తెలుసుకుంటున్నాము. అలాగే కొన్ని చిట్కాలు కూడా చెప్పుకుంటున్నాము. చెప్పేటువంటి చిట్కాలను కానీ విజ్ఞానపు విషయాలు కానీ చాలా జాగ్రత్తగా ఆచరించినట్లయితే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశము ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇందులో నేను చెప్పేటువంటి ప్రతి చిట్కా లేదా విజ్ఞానపు విషయము సశాస్త్రీయంగా నిరూపించబడింది లేదా అనేక మంది గురువులు ఈనాటికి అనుసరిస్తూ ఉన్నారు. కాబట్టి చెప్పినటువంటి చిట్కాను కానీ చెప్పినటువంటి విజ్ఞానపు విషయాన్ని కానీ తూచా తప్పకుండా చెప్పిన మోతాదులో వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు వాడుకునేటప్పుడు సందేహాలు ఉన్నట్లయితే సిద్ధవైద్యుని కానీ ఆయుర్వేద వైద్యుని కానీ లేదా అనుభవం ఉన్నటువంటి వారిని కానీ సంప్రదించి వాడుకుంటే మరింత మెరుగైనటువంటి ఫలితాలు అనేటువంటివి వస్తాయి. సిద్ధులు చాలా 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 శ్రమపడి అనేక గొప్ప విషయాలను కనుగొన్నారు. కానీ దురదృష్టవశాత్తు చాలావి అంటే చాలా విజ్ఞానపు విషయాలు మనకి అందలేదు. అలాగే కొన్ని మనం చేతులారా వారిని ఆశ్రయించకపోవటం వల్ల కోల్పోయాం. సిద్ధవైద్యం పేరుతో అనేక మంది సిద్ధులుగా చలామణి అయి వచ్చి రానటువంటి సిద్ధవైద్యం యొక్క చికిత్సలని చిట్కాలని ప్రజలలోకి పంపిణీ చేయడం జరిగింది లేదా విస్తరింప చేయడం అనేటువంటిది జరిగింది. ఇలా జరిగినప్పుడు అనేక మంది సిద్ధవైద్యం అంటే భయపడిపోయేటువంటి స్థితిలోకి వెళ్ళిపోయారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, సిద్ధ వైద్యం అంటే పాషాణాలతోనూ మెటల్స్తోనూ లేదా ధాతువులతోనూ చేసే వైద్యం అని, అందులో ప్రమాదకరమైనటువంటి ధాతువులు కానీ లోహాలు కానీ ఉన్నాయని, విషాలతో వైద్యం చేస్తారని ప్రజలలో ఎక్కువగా నమ్మేవారు ఉన్నారు. సిద్ధ వైద్యం అంటే మెటల్స్ మినరల్సే కాదండి, తేలికగా ఇంటిలో చేసుకునేటువంటి కొన్ని చిట్కాలు ఉన్నాయి, అందరూ ఆచరించగలిగేటువంటి మంత్రాలు ఉన్నాయి, అందరూ చేసేటువంటి జప తప హోమాలు ఉన్నాయి. అంతేకాకుండా అనేక రకాలైనటువంటి పద్ధతులు కూడా ఉన్నాయి. అంటే సిద్ధుడు అంటే సర్వము సాధించుకున్నవాడుని అర్థం. ఏదైతే మన ఆధీనంలో ఉండి దాని యొక్క టాప్ టు బాటమ్ అంటే ప్రయోగము, పరిశీలన, అనుమతి ఇవన్నీ ఎవరి చేతులైతే ఉంటాయో వాడు నిజంగా సిద్ధుడే. అది ఏ వైద్య విధానమైనప్పటికీ, ఏ విద్య అయినప్పటికీ, ఏ చదువు అయినప్పటికీ, అంటే పరిపూర్ణమైనటువంటి జ్ఞానము ఏ విషయములో ఒక వ్యక్తికి కలుగుతుందో ఆ విషయంలో అతను సిద్ధుడే. కాబట్టి వైద్య విషయంగా ఒక వ్యాధి ఎందుకు వస్తుంది, ఆ వ్యాధి వచ్చినప్పుడు ఎటువంటి చికిత్సని, నిదానాన్ని, పత్యాపత్యాలని చెయ్యాలి, అలా చేయటం వల్ల రోగం యొక్క స్థితి ఏ విధంగా మారుతుంది, లేదా రోగం యొక్క సంప్రాప్తి ఘటకాలు ఏమిటి, పూర్వరూపం ఏమిటి అనేటువంటి విషయాలు కూడా మనకి పూర్తిగా అవగాహన ఉండాలి. ఏదో టీవీలలో చూచినటువంటి విషయాలని స్వయంగా మీరు ప్రయోగం చేయటం వల్ల సరైనటువంటి ఫలితాలు అనేటువంటివి లభించడం కష్టంగానే ఉంటుంది. కాబట్టి విన్నటువంటి విషయాన్ని మీరు మననన చేసుకుని ఆ వైద్యంలో అనుభవం కలిగినటువంటి వారిని, అది ఏ వైద్య విధానమైనా వారిని గనక వినమ్రపూర్వకంగా గనక అడిగినట్లయితే ఖచ్చితంగా మీకు మంచిదైనటువంటి చికిత్స లేదా పద్ధతి లేదా ఫలితం అనేటువంటి తెలుస్తుంది. నేను ఒకటికి రెండుసార్లు చెప్తున్న విషయం ఏమిటంటే, సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి ప్రతి విషయము, ప్రతి భాగము కూడా అపూర్వమైనటువంటిది.
అటువంటి వాటిల్ని మనము ఒక అరగంట కాలంలో మనం తెలుసుకోవడం అనేటువంటిది మన పూర్వజన్మ యొక్క సుకృతం. కాబట్టి చెప్పినటువంటి దాన్ని ఫలితాన్ని అనుభవించి ఆ అనుభవించినటువంటి ఫలితాన్ని పది మందికి చెప్పడం వల్ల మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల యొక్క గొప్పతనము అందరికీ అవగతమవుతుంది. చాలామందికి తెలుసు అనుకోండి, కానీ ఒకసారి పునరుక్తి దోషము లేకుండా ఒకటికి రెండు సార్లు నేను ఈ ప్రయత్నంలో చాలా విషయాలు చెప్తూ ఉన్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే కేవలము సిద్ధ వైద్యంలో ఉండేటువంటి తేలికపాటి చికిత్సలు కూడా ఉన్నాయి. తేలికపాటి చికిత్సలతో అనేక మొండి రోగాలు లేదా దీర్ఘ రోగాలు తగ్గుతాయి అని చెప్పడమే నా యొక్క పరమావధి. అంటే మనం వాడేటువంటి ఆహార పదార్థాలు కానివ్వండి, మన చుట్టుపక్కల ఉండేటువంటి మొక్కలు కానివ్వండి, లేదా మనం తేలికగా ఆచరించేటువంటి జప తప హోమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా సిద్ధుల యొక్క ఆశీర్వచనంతో పరిపూర్ణమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటివి. కాబట్టి ఏ వైద్య విధానంలోనూ ఎంత కూలంకుషమైనటువంటి లేదా విస్తారమైనటువంటి విజ్ఞానాన్ని మనం చూసి ఉండకపోవచ్చు. ఒక మొక్కకు సంబంధించి కానీ, ఒక పదార్థానికి లేదా ఒక ద్రవ్యానికి సంబంధించి కానీ అనేక రకాలైనటువంటి ప్రయోగాలని లేదా ఒక వ్యాధిలో అవసరమైనటువంటి విభిన్న రకాలైనటువంటి చికిత్సలని, చికిత్స పద్ధతులని కూడా చెప్పడం అనేటువంటిది సామాన్యులకి సాధ్యం కాదు. పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి సిద్ధులకు మాత్రమే ఇది సాధ్యమైనటువంటిది నా అభిప్రాయం. ఏదో ఒక చిట్కాను పట్టుకునో లేదా ఒక రోగాన్ని పట్టుకునో లేదా ఒక మొక్కను పట్టుకునో చాలా గొప్ప గొప్ప వాళ్ళైనటువంటి వారు అనేక మంది ఉన్నారు. మనము ప్రతి ఎపిసోడులోనూ కూడా అవసరమైనటువంటి చికిత్సలని, చిట్కాలని, కొన్ని రకాలైనటువంటి మందుల్ని ఆయా పరిస్థితులు తగ్గట్టుగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. మొండి వ్రణాలు అంటే తగ్గనటువంటి పుళ్ళు కానీ, తగ్గినటువంటి కుళ్ళిపోయినటువంటి వ్రణాలు కానీ ఏ విధంగా తగ్గుతాయో చెప్పటానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ చెప్పేటువంటివన్నీ కూడా శాస్త్రబద్ధమైనటువంటివి. అంటే చాలామంది అనుభవించి వారు అద్భుతంగా ఉన్నాయి అని చెప్పినటువంటి వాటిల్ని నేను ఇప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను.
చాలామందికి Diabetes వల్ల గ్యాంగ్రీన్స్ ఏర్పడి చర్మం మీద పుళ్ళు ఏర్పడతాయి. ఇలా పుళ్ళు ఏర్పడడానికి ప్రధాన కారణం ఏమిటంటే చిన్న సైజులో ఉండేటువంటి పుండుని మనము సరైనటువంటి చికిత్స చేయకపోవడము, పరిశుభ్రత పాటించకపోవడము, పథ్యాపథ్యాలను సరిగ్గా మనము గ్రహించలేకపోవడము లేదా చేయలేకపోవడము, సరైన మందుని తీసుకోకపోవడము, లేదా వ్యాధికి సంబంధించినటువంటి నిరూపణని సరిగ్గా చేయలేకపోవడం, ఇవన్నీ కూడా ఒక మాననటువంటి పుండుని బ్రహ్మరాక్షసిలా తయారు చేసేటువంటి ప్రక్రియలు అనమాట. అంటే ఒక చిన్న పుండుని మానని పుండుగా చేయాలంటే ఇటువంటి ప్రక్రియను అనుభవించాలి. ఎలాంటివి అంటే దాన్ని మనం పట్టించుకోకూడదు, దాన్ని శుభ్రం చేయకూడదు, మన ఇష్టం వచ్చిందన్నీ తినవచ్చు, ఏవైనా చేయొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. ఇలాగున్నాం అనుకోండి, శుభ్రంగా కాలు మీద పుండు పడ్డది అనుకోండి కాలు తీసేస్తారు, చేయి మీద పుండు పడ్డది అనుకోండి చేయి తీసేస్తారు. కాబట్టి మన శరీరాంగాల్ని మనం పోగొట్టుకోవడం అనేటువంటిది దౌర్భాగ్యం. ఏదో స్వయంకృతాపరాధం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగినప్పుడు శరీరాంగాలు పోతే పోనివుగాక, కావాలని ఎవరో కూడా వారి శరీర భాగాలను కోల్పోకూడదని ఎల్లప్పుడూ మంట, సలుపు, బాధ, వాసనతో కూడినటువంటి కుళ్ళిన వ్రణాలు గనక ఉన్నట్లయితే సంఘంలో మనకు కలిగేటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులు చాలామందికి తెలుసు. కాబట్టి తీసుకునేటువంటి చిన్న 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 జాగ్రత్తల వల్ల గొప్ప ఫలితాలు వస్తాయని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మండి. మనకి సిద్ధులు చెప్పినటువంటి చిట్కాలు, ఆరోగ్య రహస్యాలు, అలాగే మందులు కూడా అనేకమైనటువంటి ఉన్నాయి. ఇప్పుడు అటువంటి వాటి గురించి మనం తెలుసుకుందాం. ఏ వ్యక్తికైతే మాననటువంటి పుండు ఉందో ఆ పుండు ఉండేటువంటి వ్యక్తికి ముఖ్యంగా అడుగు తప్పెడ ఆకు లేదా నేల తప్పెడ ఆకు రసాన్ని రోజు ఎక్కడైతే గ్యాంగ్రీన్ ఉందో ఆ ప్రాంతంలో పైకి రాసి అదే ఆకు రసాన్ని లేదా వేళ్ళ రసాన్ని రోజు ఒక టూ ఎంఎల్ మోతాదులో తాగినట్లయితే కొన్ని రోజుల్లోనే మాననటువంటి పుండ్లన్నీ మానిపోతాయి. మీ అందరికీ తెలిసినటువంటి మూలికల్లో సరస్వతి ఆకు అని ఒక మూలిక ఉంది. దాన్ని బ్రహ్మి అనేటువంటి పేరుతోనూ మండుకపర్ణి పేరుతోనూ చాలామంది పిలుస్తూ ఉంటారు. తెలివితేటలు వృద్ధి పొందించేటువంటి సరస్వతి ఆకుకి తగ్గనటువంటి మొండి వ్రణాలను తగ్గించే శక్తి ఉంది.
ఏ వ్యక్తికైతే గ్యాంగ్రీన్ ఉందో ఆ వ్యక్తికి సరస్వతి ఆకు యొక్క చూర్ణాన్ని పైన లేపం చేసుకుని లేదా పైన వేసి సరస్వతి ఆకు కషాయాన్ని రోజు తాగుతున్నారనుకోండి, కొన్ని రోజుల్లోనే వారికి తగ్గని మొండి వ్రణమైనటువంటి ఎటువంటి గాయమైనా సరే తగ్గిపోతుంది. ఏ వ్యక్తికైతే రక్త ప్రసరణ సరిగ్గా కాకుండా, అంటే రక్తనాళాలు గడ్డ కట్టుకుపోవటం వల్ల నల్లగా మారిపోయినటువంటి గ్యాంగ్రీన్ ఉందో వారికి అద్భుతమైనటువంటి ప్రకృతిపరమైనటువంటి ఒక మూలిక ఉంది. ఆ మూలికే మనకి తెల్లమద్ది. ఈ తెల్లమద్దిని గుండె జబ్బుల్లో ఎక్కువ వాడుతుంటాం కదా, మీకు తెలుసు కదా. మరి ఈ తెల్లమద్ది బెరడు యొక్క చూర్ణాన్ని గాయం మీద వేసి తెల్లమద్ది కషాయాన్ని కనుక రోజు టెన్ ఎంఎల్ మోతాదులో కనుక తీసుకున్నట్లయితే రక్తనాళాలలో గడ్డ కట్టినటువంటి ఆ కొవ్వులు కానీ వేస్ట్ మెటీరియల్ కానీ పోయి రక్త ప్రసరణ సవ్యంగా అయ్యి నల్లగా కమిలిపోయి మానినటువంటి మొండి వ్రణాలన్నీ కూడా మానిపోతాయి. అంతేకాకుండా మన పెరటులో స్వయం సిద్ధమైనటువంటి దేవతా వృక్షాలలో గంధక సంయుక్తంతో కూడినటువంటి శక్తి రూపమైనటువంటి వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టు తెలియనటువంటి భారతీయుడు ఎవ్వరూ ఉండరు. మాననటువంటి వ్రణాలకి వేప చెట్టు యొక్క కషాయము అద్భుతంగా పనిచేస్తుంది. దీనికోసము ముదిరినటువంటి వేప బెరడుని శుభ్రంగా దంచి పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ చేసుకున్నటువంటి దాన్ని తీసుకొచ్చి ఎక్కడైతే మాననటువంటి వ్రణం ఉందో ఆ వ్రణం మీద ఆ పౌడర్ జల్లి శుభ్రంగా మెత్తని క్లాత్తో కట్టి ఈ వేప చెట్టు బెరడు యొక్క కషాయాన్ని టెన్ ఎంఎల్ మోతాదులో కనుక తాగినట్లయితే ఎటువంటి మానని మొండి వ్రణమైనా సరే కొన్ని రోజుల్లో మానిపోతుంది. సాధారణంగా మానకపోవడం అనేటువంటిది జబ్బుల్లో ఈ మధ్యకాలంలో చెప్పేది ఏమిటంటే, మధుమేహం అధికంగా ఉండేటువంటి వారిలో గాయమైతే తొందరగా మానదని. మరి అటువంటి వారి కోసము వేప చెట్టుని లేదా ఇందాక నేను చెప్పినట్టు కషాయం రుచి కలిగినటువంటి మూలికల యొక్క సంయోగం చేత అద్భుతంగా గ్యాంగ్రీన్లను తగ్గించుకోవచ్చు. మొక్కలు అంటే కరక్కాయ, మర్రి, జమ్మి, అలాగే వేప, తుమ్మ, చండ్ర, అలాగే చండ్ర అంటే కదిరసార అనే అర్థం, చండ్ర. అలాగే కొన్ని రకాలైనటువంటి రావి చెట్లు, అంటే క్షారతత్వం ఉండేటువంటి మొక్కలు కాదు సుమి, క్షారతత్వం లేకుండా కషాయ గుణం కలిగినటువంటి ప్రతి మొక్క కూడా, ఇందాక నేను చెప్పినట్టు మద్ది చెక్కకు క్షారగుణం ఉన్నప్పటికీ అందులో ప్రత్యేకమైనటువంటి విశేషం ఏమిటంటే కషాయ గుణం ఉండి క్షారగుణం ఉండటం వల్ల రక్తనాళాలలో ఉండేటువంటి ఆ కొవ్వులు ఏవైతున్నాయో అవి పూర్తిగా కరిగి రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడం వల్ల నల్లగా అయినటువంటి భాగాలు, కమిలిపోయినటువంటి భాగాలు తిరిగి రక్త ప్రసరణ వల్ల తేలికగా మళ్ళా మామూలు కాలులాగా తయారవ్వాలన్నా, మామూలు చర్మంలా తయారవ్వాలన్నా మద్ది లాంటి క్షారతత్వం కలిగినటువంటి కషాయం కలిగినటువంటి మూలికల్ని వాడుతూ ఉంటాం. మనకి ఆయుర్వేద సిద్ధ గ్రంథాలలో జాత్యాది ఘృతం అని ఒక ఘృతం ఉంది. ఈ ఘృతాన్ని ఎక్స్టర్నల్ అప్లికేషన్లో కనుక వాడుకున్నట్లయితే మాననటువంటి మొండి వ్రణాలన్నీ మానిపోతాయి, అగ్నిదగ్ధమైనటువంటి వ్రణాలు కూడా మానిపోతాయి. చాలామందికి కొన్ని రకాలైనటువంటి క్రిమి కీటకాదులు కరవడం వల్ల లేదా కుట్టడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా నల్లగా అయిపోతుంది, కమిలిపోతుంది లేదా ఎర్రగా అయిపోతుంది. ఇటువంటి వారికి శీతలకరమైనటువంటి లేదా స్నిగ్ధ గుణం కలిగినటువంటి పదార్థాలని శరీరం లోపల తీసుకుని అలాగే పైన లేపం కింద చేసుకున్నట్లయితే ఏదైనా పురుగు కుట్టడం వల్ల కలిగినటువంటి ఇబ్బందులన్నీ మానుతాయట. ఉదాహరణకి మోదుగ మాడలు కాల్చినటువంటి భస్మం కానీ, అలాగే మోర్కొండ ఆకు యొక్క రసం కానీ, అలాగే అడుగు తప్పడి యొక్క రసం కానీ, లేదా మన పెరటిలో ఉండేటువంటి జిల్లేడు పాలు, కేవలం జిల్లేడు పాలు పొడవడం వల్ల మరి అక్కడ ఉండేటువంటి క్రిమి దోషం అనేటువంటి పరిపూర్ణంగా తగ్గుతుంది. ఏ వ్యక్తికైతే చర్మం కమిలిపోయి ఎర్రగా ఉండి మంట, సలుపు, బాధ ఉంటుందో వారికి చందనంతో కూడినటువంటి లేపనాన్ని లేదా చందనము మరియు పచ్చకర్పూరము కానీ హారతి కర్పూరం కానీ కలిపి గంధం తీసి ఆ గంధాన్ని పురుగు కుట్టినటువంటి ప్రాంతంలో వేయడము లేదా పురుగు కుట్టడం వల్ల కలిగినటువంటి మొండి వ్రణాలకి అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా చాలామందికి ఎముకలు గుచ్చుకోవడం వల్ల, అంటే మనిషి యొక్క ఎముక కానీ లేదా కొన్ని రకాలైనటువంటి మత్స్యాల యొక్క అంటే చేపల యొక్క ముళ్ళు కానీ గుచ్చుకున్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఆ పుళ్ళు మానవు. అటువంటి వారికి అద్భుతమైనటువంటి మందు ఏమిటంటే చిర్రికూర వేలు యొక్క రసాన్ని పైన అప్లై చేస్తూ రోజు ఫైవ్ ఎంఎల్ మోతాదుగా కనుక లోపల తీసుకున్నట్లయితే వారికి ఈ జంతుజాలకు సంబంధించినటువంటి అవశేషాల వల్ల కలిగినటువంటి మానని మొండి వ్రణాలు అనేటువంటి తగ్గుతాయి. అంటే ఒక్కొక్క పరిస్థితుల్లో ఒక్కో రకమైనటువంటి మూలిక, ఒకే రకమైనటువంటి చిట్కా, ఒక్కో రకమైనటువంటి విజ్ఞానము మనకి సిద్ధులు అందివ్వడం జరిగింది. ఏదైనా పురుగు కుట్టినప్పుడు లేదా ఏదైనా పరిస్థితుల్లో చర్మం కమిలిపోయినప్పుడు ముందుగా నిర్ధారణ చేసుకోవాలి. అంటే అది ఎందుకు జరిగింది అనేటువంటి తెలుసుకున్న తర్వాతనే చెప్పిన చిట్కాలలో ఏది సవ్యమైందో మీరు ఎంచుకుని, లేకపోతే దగ్గరలో ఉండేటువంటి సిద్ధ వైద్యుని కానీ ఆయుర్వేద వైద్యుని కానీ సంప్రదించినప్పుడు మీకు ఎటువంటి మూలిక వాడడం వల్ల, ఎటువంటి ఔషధాన్ని వాడడం వల్ల ఆ మాననటువంటి మొండి వ్రణం తగ్గుతుందో ఆ సిద్ధులు చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా చెప్పినటువంటి విషయాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని ప్రయత్నం చేయాలనేటువంటిది నా మనవి. ఏది ఏమైనప్పటికీ ఏ మూలికలు లేకుండా కూడా మాననటువంటి మొండి వ్రణాలను తగ్గించుకునేటువంటి చిట్కాని ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఎటువంటి లేపనాలు అవసరం లేదు, ఎటువంటి గొప్ప గొప్ప యాంటీబయాటిక్స్ వాడక్కర్లేదు. మన ఇంటిలో ఉండేటువంటి ఉప్పుని గోరువెచ్చని నీటిలో వేసి శుభ్రంగా మరగ్గాచి గోరువెచ్చగా ఉండగా ఆ మాననటువంటి వ్రణాన్ని ఒక్కసారి అలాగా డ్రెస్సింగ్ చేయాలి, అంటే బాగా శుభ్రం చేయాలి. శుభ్రం చేసిన తర్వాత సర్జికల్ స్పిరిట్ కానీ సారాయి కానీ ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని మాప్ కింద, అంటే కాటన్కి సారాయిని కొద్దిగా అద్ది ఇందాక మనం డ్రెస్సింగ్ చేసినటువంటి, అంటే ఉప్పు నీళ్ళతో డ్రెస్ చేసినటువంటి డ్రెస్సింగ్ చేసినటువంటి దాని గాయం మీద వేసి కట్టుకట్టి రోజుకి రెండు సార్లు, అంటే ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి కనుక ఆ కట్టుని మారుస్తూ ఉన్నట్లయితే ఎటువంటి మానని పుండైనా చాలా తొందరగా తేలికగా మనం ఎటువంటి ఔషధాలు వాడకుండా కూడా తగ్గుతుంది. అంటే సారాయి లేదా సర్జికల్ స్పిరిట్లో ఉండేటువంటి గొప్పతనం ఏమిటంటే మాననటువంటి మొండి వ్రణాలని అందులో ఉండేటువంటి క్రిమిని చంపేటువంటి గుణం ఉంది. అంతేకాకుండా చర్మానికి ఉద్దీపన శక్తిని ఇచ్చేటువంటి శక్తి దానికి ఉంది. అంతేకాకుండా సారాయికి లఘు గుణము ఉంది, దానితో పాటుగా కటురసము కూడా ఉంది, కషాయ రసం ఉంది. అంటే సారాయి తాగితే ఎలాగుంటుందంటే చేదుగా ఘాటుగా ఉంటుంది. కాబట్టి అగ్నితత్వం కలిగినటువంటి సారాయిలో ఔషధ గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సారాయి తాగడం తప్పు, కానీ సర్జికల్ స్పిరిట్ని ఎక్స్టర్నల్ అప్లికేషన్లో వాడుకుంటే మాననటువంటి అనేక వ్రణాలు, విషపు క్రిముల వల్ల కనుక వ్రణాలు కలిగితే, పర్టికులర్గా చెప్తున్నాను, పిత్త సంబంధమైనటువంటి క్రిమి కీటకాదుల వల్ల జరిగినటువంటి కాట్లకు మాత్రము సారాయి వాడవద్దు. వాత సంబంధమైనటువంటి కఫ సంబంధమైనటువంటి క్రిమి కీటకాదుల వల్ల కలిగినటువంటి ఇబ్బందులకు మాత్రము సారాయి యొక్క వైద్యము అద్భుతంగా పనిచేస్తుంది. పిత్తము కలిగినటువంటి క్రిమి కీటకాదులు కుట్టినవి అని ఎలా తెలుస్తుందంటే, ఏ కీటకము కుట్టడం వల్ల మంట, బాధ, సలుపు లాంటివి కలుగుతాయో అది పిత్త సంబంధమైనటువంటి క్రిమి వల్ల కలుగుతుందని మనకి సిద్ధులు చెప్పినటువంటి ఉవాచ. కాబట్టి సిద్ధులు చెప్పినటువంటి ఏ విషయానికైనాను కొన్ని లిమిట్స్ ఉంటాయి. అంటే మనం ఎందులో వాడుకోవాలి, ఎందులో వాడుకోకూడదు అనేటువంటి నియమ నిబద్ధతలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి సిద్ధులు చెప్పినటువంటి మాటని సిద్ధులు చెప్పిన విధంగానే వాడాలి. అంతేగాని అనుభవం లేకుండా అనుభవ రాహిత్యంతో మనం ప్రయోగాలు చేసినట్లయితే మనకి ఇబ్బందే, అలాగే సిద్ధ వైద్యానికి కావాలని మనం చెడ్డ పేరు తీసుకొస్తాం. ఒక వైద్యానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి అర్హత మనకు లేనప్పుడు వైద్యానికి మంచి పేరు తీసుకురావాలనుకుంటే కనుక అవసరం అనుకుంటే ఖచ్చితంగా వైద్యుని దగ్గరికి వెళ్ళి ఆ చికిత్సా విధానాన్ని పరిపూర్ణంగా అభ్యసించి కానీ తెలుసుకుని కానీ ఆ చిట్కాని వాడినట్లయితే అమోఘమైనటువంటి అద్వితీయమైనటువంటి ఫలితాలు కలుగుతాయనేటువంటిది ఖచ్చితంగా జగమెరిగినటువంటి సత్యం ఇది. అంటే అనేక మంది సిద్ధ వైద్యం ద్వారా మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని పొందారని నేను స్వయంగా చూచి ఉన్నాను. కాబట్టి సిద్ధ వైద్యం యొక్క గొప్పతనం అందరికీ అందాలనేటువంటి సత్సంకల్పంతో నేను ఈ శీర్షికలో సిద్ధ వైద్యం గురించి చెప్పడం జరుగుతుంది. మరి చూశారు కదా, మాననటువంటి మొండి వ్రణాలకు సంబంధించినటువంటి చికిత్సల గురించి, దాంట్లో వాడేటువంటి చిట్కాల గురించి, అలాగే కొన్ని ఔషధాల గురించి మనం తెలుసుకున్నాం కదా. మరి మరొక ఎపిసోడులో మరలా కొత్త కొత్తవైనటువంటి సిద్ధ వైద్య రహస్యాలతో మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం, సెలవు.